BJP కార్యాలయం వద్ద కార్యకర్తలతో పండుగ వాతవరణం. మరి కాసేపట్లో మాజీ మంత్రి, BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు సి ఆదినారాయణ రెడ్డి పాత్రికేయుల సమావేశం. నాలుగో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా జమ్మలమడుగు నియోజకవర్గంలో Bharathi ya Janata party అభ్యర్థులు సుమారు 28 మంది విజయకేతనం ఎగరవేయడంతో BJP కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నెలకొంది. ఈ సందర్భంగా ముద్దనూరు రోడ్డులోని BJP కార్యాలయం వద్ద కార్యకర్తలతో పండుగ వాతావరణం నెలకొంది. BJP రాష్ట్ర ఉపాధ్యక్షుడు సి ఆదినారాయణ రెడ్డిని కలిసి తమ సంతోషాన్ని వ్యక్తం చేసుకోవడానికి భారీ ఎత్తున కార్యకర్తలు కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిలిచి గెలుపొందిన BJP సర్పంచులతో ఆయన భేటీ కానున్నారు. అనంతరం ఆయన పాత్రికేయుల సమావేశంలో పాల్గొంటారు. కార్యాలయం వద్ద కార్యకర్తల సంతోషంతో పండుగ వాతావరణం నెలకొంది.
Music Studio.